మిత్రులందరికీ సంక్రాంతి పర్వదిన శుభాకాంక్షలు. వాస్తవానికి మన ఛానల్లో అంటే Catalyst SPలో ఈ ఉత్తరాయణ పుణ్యకాలం ఈరోజు స్టార్ట్ అయింది అంటున్నారు. అసలు ఈ సంక్రాంతి ప్రాముఖ్యత ఏంటి, ఇదంతా ఎక్స్ప్లెయిన్ చేద్దాం అనుకున్నా. బట్ Catalyst SP ఛానల్లో వచ్చేసి మాల్దీవుల యొక్క మతం ఏంటి, అసలు ఈరోజు ఆ దేశం ఉంది అంటే దానికి కారణం మనం అన్న విషయాలు అసలు ఎందుకు మర్చిపోయారు, 1988లో Operation Cactus ఏంటి, ఇవన్నీ ఎక్స్ప్లెయిన్ చేయాలి అనిపించింది. ఎందుకంటే కింద ఎవరో కామెంట్ పెట్టినారు, సార్ మాల్దీవులు ఎందుకు ఇంత అహంకారం ప్రదర్శిస్తూ ఉన్నారు, అసలు ఏం జరుగుతుంది చెప్పండి సార్ అన్నారు. సో ఇది మన Catalyst SPలో పెడుతున్న ఈ ఉత్తరాయణ పుణ్యకాలం గురించి, సంక్రాంతి యొక్క గొప్పతనం గురించి, ఇది అంతకంటే గరుడ పురాణంలో పెడతాను, ఖచ్చితంగా అయితే చూడండి, ఓకేనా? సో ముందుగా మాల్దీవులకు సంబంధించి వద్దాం. ఇప్పుడు ఈ మొహమ్మద్ ముయిజ్జు అని చెప్పేసి కొత్త ప్రెసిడెంట్, ఇతను ఈ పీపుల్స్ నేషనల్ కాంగ్రెస్ అని చెప్పేసి PNC ఆ పార్టీకి చెందినటువంటి వ్యక్తి. తర్వాత Maldives Democratic Front, Maldives Democratic Party అది వచ్చేసి ఇంకొకటి. ఈ డెమోక్రటిక్ పార్టీ తరఫునటువంటి వ్యక్తి ఎవరైతే ఉన్నారో అతను కూడా మొహమ్మద్ అనే వచ్చింది, మొహమ్మద్ సొలేహ్. అతనేమో మన దేశానికి ఫేవర్గా ఉండే వ్యక్తి. ఈ మైజు నడే కొత్తగా ఎన్నిక ఎలక్ట్ అయినాడే నేషనల్ కాంగ్రెస్ పార్టీ తరఫున, అతను వచ్చేసేమో చైనాకు ఫేవర్గా ఉండే వ్యక్తి. అండ్ మోర్ ఓవర్ కొంచెం ముస్లిం దేశాలకు ఫేవర్గా ఉండే వ్యక్తి. ముస్లిం దేశాలు కూడా కరెక్ట్గా చెప్పాలంటే ఈ టెర్రరిస్ట్ ఆర్గనైజేషన్స్ రిలేటెడ్ ఉన్నటువంటి వాటికి ఫేవర్గా ఉంటాడని చెప్పేసి రకరకాల వార్తలు. సరే అది వదిలేద్దాం, వద్దు మనకు వద్దు, ఓకేనా? ఇప్పుడు రెండే విషయాలు. ఈ డెమోక్రటిక్ పార్టీ తరఫున ఉన్నటువంటి వాళ్ళేమో భారతదేశానికి సపోర్ట్ ఇస్తే కూడా వాళ్ళ పిల్ల బచ్చే దేశం అది, వాళ్ళు మనకు సపోర్ట్ ఇవ్వడం అలా కాదు, India మనకి ఫ్రెండ్లీ నేషన్ రా అబ్బాయి అంటారు. ఈ మైజ్ వచ్చేటప్పటికి అంటే ఇంకెన్నాళ్ళు India రా బాబు, ఇంక వేరే దేశాల సైడ్ చూద్దాం రా బాబు అని చెప్పేసి చైనా సైడ్. వాస్తవానికి ఈ మాల్దీవుల్లో ఎవరు కొత్తగా ఎలక్ట్ అయినా వాళ్ళు ఫస్ట్ విదేశీ పర్యటనప్పుడు భారతదేశంలో చేస్తారు. ద్వైపక్ష సంబంధాలు రిమైనింగ్ మరికొన్ని విషయాలు డిస్కస్ చేసి కావాలని సపోర్ట్ ఇవ్వమని లైక్ అలా అడుగుతూ ఉంటారు. మన వాళ్ళు కూడా ఫ్రెండ్లీగా ఉంటూ ఉంటారు. బట్ అతను చైనాకి వెళ్ళాడు. చైనాకి వెళ్ళి ఎక్స్ట్రా చేశాడు. ఏ రకంగా? భారతదేశం తరఫునటువంటి సైనికులు ఎవరైతే ఉన్నారో మా దేశంలో వాళ్ళు వెళ్ళిపోవాలి అని చెప్పేసి, మేము ఎవరి మీద డిపెండ్ అవ్వాల్సిన అవసరం లేదు, మాది రాజ్యాంగం ఉంటుంది, దాన్ని ఏం చెప్పాలి, రిపబ్లిక్ కంట్రీ మాది, మాకు ఉండాల్సిన సపోర్ట్ ఉంది అని చెప్పేసి ఇండైరెక్ట్గా మాకు చైనా ఉందిరా బాబు అన్నట్టు చెప్పుకొచ్చాడు. ఈ చైనా వాడు బుద్ధి అంటే అతను నాకు కూడా కనకూడదు, కానీ చుట్టుపక్కల దేశాలన్నింటిని కూడా వాడి గ్రిప్లో పెట్టుకుంటాడు. దాంతో పెత్తనం చలాంచేద్దాం చూస్తాడు. మన భారతదేశం మీద వాడు అజమాయిషి అసలు ఏంటి, అజమాయిషి అంత సీన్ లేదు వాడికి. కాకపోతే నేను చెప్తున్నా కదా పర్లేదు వాళ్ళు కూడా మీతో ఫ్రెండ్లీగా ఉంటారులే, వాడెవడో చెప్తే మన చుట్టుపక్కల వాళ్ళు మనతో ఫ్రెండ్లీగా ఉండేది ఏంటి, వాడేవాడు?
సర్వసత్తాక మన ఎంత గొప్ప రాజ్యం అంది, సర్వసత్తాక సామ్యవాద లౌకిక రాజ్యం అంది. అరే ఇటువంటిది మన దగ్గర ఆ రకంగానా? సో నేనేమంటాను, అసలు గతం అన్నది ఈ మొహమ్మద్ ముయిజ్జు కనుక తెలుసుకోగలిగినట్టయితే ఇంత పెద్ద తప్పు చేసేవాడు కాదు. అది 1988 ప్రెసిడెంట్ వచ్చేసి మయూన్ అబ్దుల్ గయూమ్. ఇతని మీద అప్పటికే కొంతమంది వ్యతిరేకత వ్యక్తం చేస్తున్నారు. అందులో అబ్దుల్లా లుతీఫీ అని చెప్పేసి శ్రీలంకలో ఉంటాడు, కొన్ని వందల ఎకరాల్లో వ్యవసాయం చేస్తూ బాగా బిజినెస్ చేస్తూ ఉంటాడు. వీడు ఈ శ్రీలంకలో ఉన్నటువంటి తమిళ వేర్పాటువాద సంస్థ, తర్వాత ఈ పీపుల్స్ లిబరేషన్ ఆఫ్ తమిళీలం వీళ్ళతో కలగలిపి ఈ మాల్దీవుల్ని హస్తగతం చేసుకుందాం అనుకున్నాడు. అందుకని ఏం చేశాడు, ఈ శ్రీలంకకి ఇండియాకి దగ్గరలోనే ఉండింది మాల్దీవులు. ఈ శ్రీలంకది ఫ్రైటర్ ఒకటి, అంటే వాణిజ్య నౌక లాంటిది అనుకోండి, కార్గో షిప్ లాంటిది అనుకోండి. అది వాళ్ళు ఏం చేశారు, హైజాక్ చేసి అందులోంచి స్పీడ్ బోట్లు వేసుకొని ఈ మాల్దీవుల్లోకి ఎంటర్ అయిపోయారు. ఎంటర్ అయిపోయి ఇంకా మెయిన్ రాజధాని ఏంటిది, మాల్దీవుల రాజధాని మాలే. ఈ మాలే నగరంలో ఏం చేశారంటే ప్రభుత్వ భవనాలు, రేడియో స్టేషన్లు, ఎయిర్పోర్టు, షిప్ ఎట్ల మొత్తం గ్రిప్లో తెచ్చేసుకున్నారు. ఇక నెమ్మదిగా ప్రెసిడెంట్ భవన్ సైడ్ వెళ్తారు. ఇదంతా 1988 నవంబర్లో ప్రెసిడెంట్ భవన్ సైడ్ వెళ్తూ ఉన్నప్పుడు ఎవరు, అబ్దుల్ గయూమ్ ప్రెసిడెంట్ వచ్చేసి ఇక ఇమీడియట్గా రక్షణ శాఖ మంత్రి ఎవరైతే ఉన్నారో అక్కడి నుంచి తప్పించి సేఫ్ ప్లేస్లో పెట్టేసి ఇక వాళ్ళు ఏమన్నారంటే బాబు బాబు మాకు హెల్ప్ చేయండి అని చెప్పేసి ఫస్ట్ పాకిస్తాన్ వాళ్ళని అడిగి ఉన్నారు. ఎందుకు వీళ్ళు ముస్లిమ్స్, 98% ముస్లిమ్స్ ఉంటారు మాల్దీవుల్లో, ఓకేనా. పాకిస్తాన్ వాళ్ళు అడిగి ఉన్నారు. వాళ్ళు వచ్చేసి బాబు మా వల్ల కాదు, మేము హెల్ప్ చేయలేవరా బాబు అన్నారు. నెక్స్ట్ శ్రీలంక వాళ్ళని అడుగున్నారు, మేము అంతర నాయన పిల్లలు మేమేం కాదురా బాబు అన్నారు. నెక్స్ట్ సింగపూర్ వాళ్ళని అడుగున్నారు, సింగపూర్ కూడా చేతులు ఎత్తేసారు. ఇక అప్పుడు అమెరికాని అడిగారు. అమెరికా వాళ్ళు వచ్చేసి ఏమన్నారు, అరే బాబు మేము చాలా దూరంలో ఉన్నాం, ఇప్పటి నుంచి మీ దగ్గర ఉన్నాం, కనీసం 2-3 రోజులు పట్టిద్ది, సో ఆల్టర్నేటివ్ మరి ఏదైనా చూడండి రా బాబు అన్నారు. అప్పుడు బ్రిటన్ వాళ్ళని అడుగున్నారు. అప్పుడు ప్రైమ్ మినిస్టర్గా మార్గరెట్ థాచర్ ఉన్నారు. ఆమె ఏమందంటే మీరు India వాళ్ళని అడగండి, వాళ్ళు హెల్ప్ చేస్తారు అని చెప్పేసి అన్నారు. ఆ బుద్ధి వీళ్ళకి ముందే వచ్చుంటే సూపర్, అసలు వాళ్ళకి రాలా. బట్ 1988 అప్పుడు వచ్చేసి రాజీవ్ గాంధీ మన ప్రధానమంత్రి. సో అడుగున్నారు. రాజీవ్ గాంధీ ఇతర దేశాల విషయంలో చాలా ఫ్రెండ్లీ కూడా, ఆఫ్ కోర్స్ రాజీవ్ గాంధీ చాలా మంచివాడు కూడా. సో ఇమీడియట్గా ఇంకా రాజీవ్ గాంధీ ఏం చేశారు, మన మిలిటరీ వాళ్ళతో ఒక ఢిల్లీలో ఒక ఇమీడియట్గా ఒక సమావేశం పెట్టారు. ఇక అప్పుడు ఈ పారాచూట్ మన నేవల్ మన ఆర్మీలు ఎవరైతే ఉంటారో పారాచూట్ టీము వాళ్ళు అలర్ట్ చేశారు. అండ్ కోస్టల్ అటువంటి ఈ వార్షిప్స్ని అలర్ట్ చేస్తున్నారు. ఇక ఇమ్మీడియట్గా హార్డ్లీ ఎంత అండి, 9 గంటలలో మొత్తం 2000 కిలోమీటర్లు ఆగ్రా నుంచి బయలుదేరారు మన వాళ్ళు. 2000 కిలోమీటర్ల దూరం 1240 మైళ్ళు ఇమీడియట్గా 9 గంటల్లో వచ్చేసారు. వచ్చి రాగానే ఫస్ట్ మన వాళ్ళు ఏం చేశారు, ఈ అంతర్జాతీయ విమానాశ్రయం ఉంది కదా, మాలే అంతర్జాతీయ విమానాశ్రయం, అందులో దిగేసి ఏం చేశారంటే అక్కడ మొత్తం కూడా ఎయిర్ ఫీల్డ్ అంతా కూడా సురక్షితంగా ఉండేలా చేశారు. ఇక ఆ తర్వాత పారాచూట్ సిబ్బంది ఎవరైతే ఉంటారో వాళ్ళు వచ్చేసి దిగాల్సిన దిగేసేసి అక్కడ వాళ్ళు ఇమీడియట్గా వెళ్ళిపోయి ఈ తీవ్రవాదుల సంస్థ ఎవరైతే ఉన్నారో, వేర్పాటువాదులు ఎవరైతే ఉన్నారో బయట నుంచి వచ్చిన వాళ్ళు, ఇక వాళ్ళందరినీ ఏ రేటో స్టార్ట్ చేశారు. ఈ లోపు ఏం చేసింది, అసలు వీళ్ళు ఎక్కడి నుంచి వచ్చారు రైటర్ అంటే శ్రీలంక వాణిజ్య నౌక ఒకటి ఉంటే, ఓకే, ఫ్రైటర్ షిప్ యార్డ్ దాన్ని ఏమంటారు, గూడ్స్ లాంటిది. సో దాదిత్రు కదని చెప్పేసి ఆడకే వస్తారా వీళ్ళు అని చెప్పేసి మొత్తం మనోళ్ళు అష్ట దిగ్బంధనం ఉన్నట్లు చేసి పడేశారు. ఇక వీలోపు ఏమైంది, కొంతమంది పట్టుబడారు, మరి కొంతమంది వచ్చేటప్పటికి వెళ్ళిపోదని చెప్పేసి చూస్తున్నప్పుడు వాళ్ళు ఈ స్పీడ్ బోట్ల నుంచి ఆ ఫ్రైటర్ జెట్ దాకా వెళ్ళాలి, ఆ ఫ్రైటర్ దాకా వెళ్ళాలి, that means ఆ వాణిజ్య నౌక దాకా వెళ్ళాలి. ఈలోపు మనోళ్ళు పట్టేసుకున్నారు. సో వాళ్ళని ఈ అంతర్గతంగా మాల్దీవుల్లో ఎవరైతే అన్ని హస్తగతం చేసుకునే బ్యాచ్ వాళ్ళని మొత్తం పట్టుకొని ఇక మన దేశం పట్టుకొచ్చేసారు. సారీ, మన దేశం పట్టుకోవడానికి వాళ్ళకి అప్పచేయడం సమేతం చేశారు. ఇక మొత్తం ఫస్ట్ ఏం చేశారంటే ఇక మాల్దీవుల్లో అన్ని కూడా సురక్షితంగా అన్ని సెట్ చేసి పెట్టేశారు. అప్పుడు వాళ్ళు అన్నారు, బాబు బాబు మీ కోఆపరేషన్ మాకు ఎప్పుడూ ఉండాలి, మీరు ఇక్కడ ఉండండి అని చెప్పేసి అన్నారు. అప్పుడు ఇక మన దేశంతో మాట్లాడి 1989లో ఒక ఒప్పందం జరిగింది. దాని ప్రకారం ఏంటంటే మన వాళ్ళు అక్కడ ఉండి ఈ మ్యారిటైమ్ సెక్యూరిటీ, సముద్రం మీద వచ్చేసి గస్తీ గాయటం కావచ్చు, సెక్యూరిటీ పరంగా అలర్ట్ చేయడం కావచ్చు, ఇవన్నీ చేస్తూ అండ్ మానవత్వ పరంగా కావచ్చు, లేదన్నప్పుడు ఒక రకమైన Z+ category type లాగా అనుకోండి, ఓకే, అసలు ఏం జరుగుతుంది మొత్తం మనం చూస్తుంటారనమాట. అలా 88 మందిని అక్కడ ఉంచారు. తర్వాత 2 స్పెషల్ హెలికాప్టర్ వాళ్ళకి ఇచ్చున్నారు. ఇవన్నీ నడుస్తూనే ఉన్నాయి. ఎంత మంచి చేస్తుంటే మనకు వాళ్ళ నుంచి వచ్చేది ఏమైనా ఉందంటే ఏమిలే. కాకపోతే ఈ మాల్దీవులు ఉన్నాయి కాబట్టి చుట్టుపక్కల దేశాల వాళ్ళతో మనకి ఏదన్నా అవసరం ఉన్నా ఇబ్బంది ఉన్నా మాల్దీవులు మనకి బేస్గా ఉపయోగించుకుంటాం అంతే, అంతకుమించి ఏమిలే. మన దేశం నుంచి వెళ్ళే వాళ్ళు కుప్పల కుప్పల మాల్దీవులకి టూరిజం సంబంధించి వెళ్ళేవాళ్ళే. ఆ దేశం బతుకుతుంటే మన వాళ్ళ వల్లే. మన బాయ్కట్ Maldives అని అంటే ఏకంగా 10,000 హోటల్ బుకింగ్స్ క్యాన్సిల్ అయినాయి, 9,000 8,000 దాదాపు ఫ్లైట్ టికెట్స్ క్యాన్సిల్ అయిపోయినాయి. మన దగ్గర ఉన్న సెలబ్రిటీలు మొత్తం బాయ్కట్ Maldives అంటున్నారు. మన నాగార్జున సైతం వద్దన్నాడు. ఇంత చేస్తుంటే మరలి మైజ్యం అంటాడు అనకూడదు, కానీ మీలో కొంతమంది కొండముచ్చులు ఉన్నాడు అతనేనండి అని. సో నేను అలా అనగానమ్మా ఆ కొండముచ్చు షేప్ ఉంది కదా, అలా గడ్డ ఉండిద్ది అతనికి, అతనేనమ్మా. ఓకే, సో ఏమన్నాడు, చైనా వాళ్ళని కలిసి మీ దేశం నుంచి మాకు టూరిస్టులు ఎక్కువ వచ్చేలా చూడండి, చైనాలోనే బోల్డ్ ప్లేసెస్ ఉంటాయి టూరిజం వైజ్. వాళ్ళు మళ్ళీ మాల్దీవులకు రావాలంట. మనకి ఉన్న టూరిజం ప్లేసెస్, బట్ మన వాళ్ళకి ఏంటంటే ఎందుకు మన మాల్దీవులు నచ్చి ఇంకా అలా వెళ్తూ ఉన్నారు. సో ఫైనల్ ఇప్పుడు నేను చెప్పేది ఏంటి, ఆ రోజు జరిగిన ఆపరేషన్ ఏదైతే దాన్ని Operation Cactus అంటారు. అప్పుడు మన యుద్ధ నౌకలు ఏవైతే ఉన్నాయో గోదావరి, బెత్వా, ఈ నౌకల ద్వారా మొత్తం ఎక్కడికక్కడ అష్టదిగ్బంధనం చేసి అరేబియా సముద్రంలో వాళ్ళు కాపాడటం జరిగింది. తర్వాత ఈ అమెరికాకు సంబంధించి రోనాల్డ్ రీగన్ ఉన్నాడు అప్పుడు ప్రెసిడెంట్. చాలా మంచి పని చేసింది India, India అంటే ఎప్పుడు మంచి దేశం అని చెప్పేసి పొగిడాడు. ఆ Britain prime minister Margaret Thatcher ఇండియాకి ఆ దేవుడికి ధన్యవాదాలు అని చెప్పింది. మాల్దీవులకి మనం చేసిన సాయం చేసిన ప్రపంచ దేశాలన్నీ కూడా అబ్బా India అంటే ఇండియానేరా, అతిథి దేవోభవ అండ్ అతిథులను గౌరవిస్తారు అండ్ వెళ్ళి సాయం అడిగితే సాయం చేస్తారు, వాళ్ళ తర్వాతనే రబ్బా ఎవరైనా చెప్పేసి అంత అనుకున్నారు. ఓ రకంగా రాజీవ్ గాంధీ అంటే కోపం ఏర్పరచుకోవడానికి కారణాలు ఇదో ఒకటి అని చెప్పేసి అంటారు. ఎవరు ఎల్టీ ప్రభాకర్ బ్యాచ్ ఎవరు అంటారు చూసారు వాళ్ళకి 1991 పాపం ఇందిరా మన రాజీవ్ గాంధీ చంపడానికి కారణం ఏంటంటే శ్రీలంకలో శాంతి కోసం చెప్పేసి మన సైన్యాన్ని కొంత పంపించున్నారు, అది ఒకటి. ఇదిగో బయట జరిగే మరికొన్ని ఇష్యూస్. సో ఫైనల్లీ సింపుల్గా మీకు అర్థమవుతున్న మొత్తం అర్థం అని చెప్పేసి భావిస్తూ ఉన్నా. ఇంకేదైనా డౌట్ ఉంటే కింద కామెంట్లో తెలియచేయండి. కేవలం ఇప్పుడు ఎవరైతే ఉన్నారో మొహమ్మద్ ముయిజ్జు చైనా యొక్క అండ చూసుకొని బేసికల్గానే కొంతమందికి ఎలా ఉండిద్ది అంటే ఇంట్లో ఇద్దరు అన్నదమ్ములు ఉన్నారు, ఆ అన్నదమ్ములకి పడదు. అప్పుడు అన్న వచ్చేసేమో నేను India పక్షాన అన్నాడు, తమ్ముడుకి అన్నంటే ఇష్టం లేదు కదా, అప్పుడు ఏం చేయాలి, ఇండియాకి ఏది పడదని చూస్తాడు. ఓ పాకిస్తాన్ పడదా, చైనా పడదా, పాకిస్తాన్ చైనా, చైనా బెస్ట్, నేను చైనా సపోర్ట్ అన్నాడు. అలా ఈ మైజ్జు గడు అనమాట. ఇటువంటి మూమెంట్లో ఏమైంది, ఆల్రెడీ మనం మన ఇండియాకి సంబంధించి ప్రైమ్ మినిస్టర్ లక్షద్వీపులకి వెళ్ళినప్పుడు అక్కడ మన ప్రైమ్ మినిస్టర్ ప్రధాని మోదీ వచ్చేటప్పటికి టూరిజం హైలైట్ చేయటం, బాయ్కట్ Maldives అని కొంతమంది అనటానికి ముందు ఏం చేశారు, ఈ మాల్దీవులకు సంబంధించి ఆ క్యాబినెట్ ఉన్నటువంటి మంత్రులు నోరు పారేసుకున్నారు. అందులో ఆడవాళ్ళు ఉన్నారు, ఈ ఆడవాళ్ళు నోటి దురుస మామూలు కూడా అనమాట. దాంతో మనం చిర్రెత్తుకొచ్చి బాయ్కట్ Maldives అన్నారు, దాంతో అక్కడ వాళ్ళు సస్పెండ్ చేసి పడేశారు. ఇక ఈలోపు మాల్దీవులు అంటే ప్రజలకు తెలుసుగా, ఒకప్పుడు టెర్రరిస్టులు వచ్చేసి వేర్పాటువాదులు వచ్చేసి మాల్దీవుని ఆక్యుపై చేసుకోకపోతే 1988లో ఎవరు కాపాడారేంటో వాళ్ళకి తెలుసుగా. ఇక దాంతో ఈ మాల్దీవ్ డెమోక్రటిక్ పార్టీ ఉంది కదా, వాళ్ళకి సపోర్ట్ చేశారు. మాలేలో మొన్న మేయర్ ఎలక్షన్స్ జరుగున్నాయి, ఇప్పుడు రిజల్ట్ వచ్చింది, ఈ డెమోక్రటిక్ పార్టీ వాళ్ళు ఉన్నారు, వాళ్ళు గెలిచారు. ఇప్పుడు అజీమ్ అతను మేయర్గా ఎలక్ట్ అయ్యి ఉన్నాడు. మొన్నటి వరకు ఈ మాలేకి మేయర్గా వచ్చేసి ఈ మహమ్మద్ మైజ్జు ఉన్నాడు. ఇప్పుడు ఎవరైతే ప్రెసిడెంట్గా ఉన్నాడో అతను మొన్నటి వరకు మాలే మేయర్గా ఉన్నాడు. ఇప్పుడు వచ్చేసి మాలే మేయర్ పీఠం వచ్చేసి వేరే పార్టీకి వెళ్ళింది. అంటే ఏంటి, ఓ రకంగా ప్రెసిడెంట్గా ఉన్నటువంటి వ్యక్తి ఓ రకంగా తన ఇజ్జత్ కోల్పోయినట్టే లెక్క.
రానున్న రోజుల్లో Maldives ఇంకా భయంకరమైన సంక్షోభం ఎదుర్కోవాల్సి వచ్చింది. ఎందుకంటే మన భారతదేశం నుంచి షూటింగ్లు క్యాన్సిల్ చేసుకుంటున్నారు, టూరిజం క్యాన్సిల్ చేసుకుంటా ఉన్నారు, ఫ్లైట్ టికెట్స్ క్యాన్సిల్ చేస్తూ ఉన్నారు. సో దారుణ దారుణ మాల్దీవుల పని ఎంతగా అంటే అంతగా దిగజారిపోతుంది. మోర్ ఓవర్ అక్కడ వాడు చైనాను నమ్ముకున్నాడు ఈ మైజ్జుగాడు. ఈ చైనా వాడు ఎలాంటోడు? పాములు అంటాడు. వాడి చెట్ట ముద్దు పెట్టినా ఆ కూరలతో విషయాన్ని లోపలికి పంపుతాడు. అంతేగాని ఏ రాజా అని చెప్పేసి తడవడు అనమాట, పొడుస్తాడు వాడు. చైనోడు అంత దుర్మార్గుడాడు. శ్రీలంకలో కూడా మన అటువంటిదే చేశాడు, నేపాల్ అటువంటివి చేయబోతా ఉన్నాడు. పరమ దుర్మార్గుడు నిజంగా చైనా క్యాండిడేట్ అయితే. చైనా అనేవాడు ప్రపంచ దేశాల్లో కూడా ఎందుకురా వాడికి ఆ రకం క్రేజ్ అంటే ఒకటే సింపుల్, క్వాలిటీ ప్రోడక్టుల్ని ఖచ్చితంగా దాన్ని ఏం చెప్తారు, ఇమిటేషన్ జ్యువెలరీ టైప్ అంటారు చూశారు. ఎగ్జాక్ట్గా ఆ వస్తువును పోలిన వస్తువుని తయారు చేస్తాడు, క్వాలిటీ ఉండదు కానీ తక్కువ రేటు, ఆ సర్లే అని చెప్పేసి జనాలు కొనేస్తూ ఉంటారు. దాంతో ప్రపంచ దేశాలు కూడా వీడి మీద డిపెండ్ అయ్యాడు. దానికి తోడు చైనా గురించి నేను గతంలో చెప్పున్నా, అక్కడ అన్ని కూడా ప్రభుత్వ హ్యాండ్ ఓవర్లోనే ఉంటాయి. సో దానివల్ల ఏమవుతుంది, రా మెటీరియల్ తక్కువకి ఇచ్చేస్తాడు, ఫైనల్ ప్రోడక్ట్ వచ్చేసి when compare remaining countries వీళ్ళకి తక్కువగా ఉండేది. అండ్ చాలా దేశాలకి రా మెటీరియల్ కూడా తక్కువ కష్టం ఎక్స్పోర్ట్ చేస్తూ ఉంటాడు. అంటే ప్రపంచ దేశాలను వీడి మీద డిపెండ్ అయ్యేలాగా చేసుకున్నాడు. ఇది ఈరోజు ఆ రకం డెవలప్ చేసి ముందుకెళ్ళిపోతూ ప్రపంచ దేశాలను పెత్తనం చలాంచాలని చెప్పేసి చుట్టుపక్కల దేశాలను మొత్తం కూడా వాడి గ్రిప్లో పెట్టుకుందాం చూస్తూ ఉంటాడు. ఆ విషయం ఈ మైజు గడికి తెలియక చేతుల వెళ్ళిపోయి ఆ పాముల్ని కౌగులించుకోపోతా ఉన్నాడు. గోమాత లాంటి మన భారతదేశంలో వచ్చేసి ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతూ ఉన్నాడు. మమ్మల్ని ఎవరు బెదిరించలేరు, మాది రాజ్యాంగ దేశం, మాకు అది మాకు ఇది అంటూ ఓవర్ యాక్షన్ చేస్తూ ఉన్నాడు. చివరికి ఏమైంది, మరలా అక్కడ ప్రజలు తిరుగుబాటు చేస్తే ఈ మైజు గవర్నమెంట్ పడిపోయి మళ్ళీ అక్కడ డెమోక్రటిక్ పార్టీ గవర్నమెంట్ వచ్చి చైనా కాదు ఇంక వేరేది కాదు, భారత్ మా ఫ్రెండ్లీ నేషన్ అని చెప్పే రోజు త్వరలో ఖచ్చితంగా వస్తుంది. సో మొత్తంగా 1988 నవంబర్ 3వ తారీఖున జరిగిన ఆపరేషన్ ఏంటి? Operation cactus.